ఇందిరా భవన్లో ఘనంగా రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు. పాల్గొన్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇందిరా భవన్లో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు బుధవారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, వికలాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు మాజీ మంత్రి జీవన్ రెడ్డి, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి తాటిపర్తి విజయలక్ష్మితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొని రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ సమగ్రత, సమైక్యత కోసం మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ చేసిన సేవలు మరువలేనివన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగం ద్వారా పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కును కల్పించిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ అని కొనియాడారు. ఇంకా వారు మాట్లాడుతూ.
అన్న నమస్తే.
సారీ సార్, కొంచెం లేట్ అయింది సార్.
నో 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 ఈ టిఆర్ నగర్లో ఇద్దరు మూలన
राजीव गांधी अमर रहे, राजीव गांधी अमर रहे। जब तक सूरज चांद रहेगा राजीव तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा राजीव तेरा नाम रहेगा। राजीव गांधी अमर रहे।
जब तक सूरज चांद रहेगा,
राजीव तेरा नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा,
राजीव तेरा नाम रहेगा।
राजीव गांधी राजीव गांधी देश की सेवा कौन करेगा, कौन करेगा?
अमर रहे, अमर रहे।
సిక్ ఖలిస్తాన్ ఉగ్రవాదుల చేతిలో ఆనాటి ప్రధాని దేశ సమైక్యత సమగ్రత కొరకు పాటుపడుతున్న సందర్భంగా బలి కావటం, మరి ఆ పరిస్థితుల్లో దేశానికి నాయకత్వం వహించడానికి భవిష్యత్తు ప్రధాని ఎవరు అని చెప్పని యావత్ ప్రజానీకం ఎదురు చూస్తున్న తరుణంలో ఏదైతున్నదో రాజీవ్ గాంధీ గారు భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టి నవతరానికి యువతకు ప్రాధాన్యత కల్పించి చేపట్టే విధంగా ఏదైతుందో భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక శాంతి కాముక దేశంగా నిలబెట్టే విధంగా ఇలా సాంకేతిక విద్యకు ప్రాధాన్యత కల్పింపజేయడానికి, ఇలా భారతదేశాన్ని ఆధునిక యుగంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఏదైతుందో ఆనాడే అడుగులు వేసినటువంటి ఒక మరి ఘనత రాజీవ్ గాంధీ గారికి దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదంటూ నేను.
మాట్లాడు అక్క మాట్లాడు.
మన దేశంలోని కోట్లాది మంది నిరుద్యోగ యువత ఆధారపడుతున్నటువంటి యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని కల్పింప చేయడానికి ఆనాడే శామ్ పిట్రోడాను సలహాదారుడు నియామకం చేసుకొని నాంది పలకడం జరిగింది. అదేవిధంగా దేశ నిర్మాణంలో యువతకు ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా అంతవరకు ఉన్నటువంటి ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కును మరి పద్దెనిమిది సంవత్సరాలకి కుదింపు చేసి ఇవాళ పద్దెనిమిది సంవత్సరాల ప్రతి యువకుడు దేశ నిర్మాణంలో పాత్ర వహించే విధంగా మార్పులు తీసుకురావడం జరిగిందని చెప్పంటే అది రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటుంది. వాళ్ళ రాజ్యాంగ నిబంధనలకు కట్టుబడి ఉండే విధంగా ఆనాటి నవభారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి యొక్క రాజ్యాంగ విలువలను అనుగుణంగా ఇవాళ ఏదైతుందో ప్రజాస్వామ్య హక్కులను నిలబెట్టబడే విధంగా వీళ్ళ పార్టీ ఫిరాయింపులను అరికట్ట చేయడానికి కొరకు ఇవాళ దేశంలో ఏదైతున్నదో ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని రూపొందించి ఏ పార్టీకి ఎంపికైనటువంటి ఒక అభ్యర్థి చివరికంటూ అదే పార్టీలో కొనసాగబడే విధంగా ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఎనభై ఐదులో మరి రాజీవ్ గాంధీ గారు మరి రూపొందించి మరి దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థను ఏదైతుందో బలోపేతం చేయడానికి చర్యలు చేపట్టడం జరిగింది. అట్లాగే స్థానిక సంస్థలకు ప్రాధాన్యత కల్పింపజేయబడే విధంగా అటు గ్రామీణ ప్రాంతమే కానీ ఇటు పట్టణ ప్రాంతమే కానీ కేవలం ఎన్నికలు నిర్వహిస్తే సరిపోదు, ఎన్నికల నిర్వహణతో పాటుగా నిధులు కూడా సమకూర్చబడాలనేటువంటి ఒక ఆలోచనతో ఏదైతుందో ప్రత్యక్షంగా ఢిల్లీ నుండి గల్లీకి నిధులు సమకూర్చబడే విధంగా ఏదైతున్నదో మరి చట్టంలో మార్పులు తీసుకొచ్చి ఇవాళ మనకు కేంద్రం నుండి లభించేటువంటి గ్రాంట్స్కు అన్నింటికి రూపకల్పన చేసింది రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. అదేవిధంగా బలహీన వర్గాలకు ఏదైతున్నదో స్థానిక సంస్థల్లో ఇవాళ వారికి ముప్పై మూడు శాతం ఆనాడు రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా, మహిళలకు ఏదైతుందో ప్రాధాన్యత పెంపొందింప చేయబడే విధంగా కూడా మరి చట్టంలో మార్పులు చేసినట్టు ఒక ఘనత కూడా రాజీవ్ గాంధీ గారికి దక్కుతుందని చెప్పడం తప్పదు. అటువంటి ఒక మహాత్ముడు ఏదైతుందో వీళ్ళ కేవలం ప్రపంచ శాంతిని కోరటంలో భాగంగా వీళ్ళ శ్రీ శ్రీలంక మన పొరుగు దేశంలో శాంతిని నెలకొల్పాలనే ఒక తపనతోని మరి వారు తీసుకున్న చర్యలతో వాళ్ళ ఏ విధంగానైతే ఖలిస్తాన్ ఉగ్రవాదులు మరి ఆనాడు ఇందిరాగాంధీ గారిని బలి తీసుకోవడం జరిగిందో, అదేవిధంగా ఇవాళ శ్రీలంక ఉగ్రవాదులు ఏదైతుందో రాజీవ్ గాంధీ గారిని బలి తీసుకోవడం జరిగింది.
మరి దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేసినారు. కానీ దేశ స్వాతంత్రానంతరం ఏదైతుందో ఈ ప్రజాస్వామ్యత భారతదేశంలో ఈ దేశ సమగ్రత కొరకు, సమైక్యత కొరకు మరి ప్రాణాలు అర్పించినటువంటి ఒక త్యాగమూర్తులు కేవలం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పాలి. అటువంటి ఒక త్యాగమూర్తులు మనకు ఆదర్శం కావటం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గర్వపడాలని చెప్పంటున్నాను. ఇవాళ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి యొక్క ఆశయాలను మరి కార్యరూపం దాల్పింప చేయడమే మనంతో బాధ్యత భావించాలని చెప్పని నేను మనవి చేస్తూ, ఇవాళ మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతుందో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వెల్ఫేర్, వికలాంగుల శాఖకు మరి వారు వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు ముందుకు తీసుకువెళ్ళే విధంగా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి బాధ్యతలు అప్పగించటం, వారి జిల్లాని ఏదైతే ఉందో ముఖ్యంగా ఈ సంక్షేమ కార్యక్రమాల అమల్లో అగ్రస్థానంలో నిలిపే విధంగా వారు తీసుకుంటున్న ఒక చర్యలు మరి అందరం కూడా అమలుకు ఏదైతుందో కార్యదీక్షలు కావాలని చెప్పని కోరుతూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మిత్రులు మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అట్లాగే రాష్ట్ర మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు వారి సందేశం.
ఆధ్వర్యం లోపల భారతదేశం కోసం ప్రాణాలు అపాయమున్నా లెక్క చేయకుండా భారత యొక్క దేశ సమగ్రతకు సమైక్యతకు ఒక గొప్ప నాయకుడుగా రాజీవ్ గాంధీ గారి యొక్క జన్మదినం ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యం లోపల జగిత్యాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఘనంగా వారు నివాళులు అర్పించుకుంటూ వారు దేశం కోసం చేసిన సేవలు మరవలేని పెద్దలు ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి ఈరోజు రాజీవ్ గాంధీ గారు ప్రపంచ దేశాల్లో భారతదేశం కూడా అగ్రగామిగా ఉండాలి. ఏదైతే ఈ కంప్యూటర్ యుగం, సాఫ్ట్వేర్ యుగం గొప్పగా భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ధీటుగా ఈరోజు రాణిస్తుందంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గొప్ప ఆలోచనతోని ఆ యొక్క కంప్యూటర్ కంప్యూటర్ యొక్క వ్యవస్థ సంస్కరణ చేయడం జరిగింది. అంటే సాఫ్ట్వేర్ యొక్క వ్యవస్థను అప్పుడే ఆయన గుర్తించాడు. రాబోయే రోజుల్లోపట భారతదేశం కూడా ప్రపంచ దేశాల్లో ధీటుగా ఉండాలని చెప్పి. అదేవిధంగా ఏదైతే కమ్యూనికేషన్ వ్యవస్థ కానీ ఈరోజు ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా దేశంలో అన్ని విధాలు కూడా భారతదేశం అగ్రగామిగా ఉన్నది. మరి ఈరోజు గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి స్థానిక ప్రజలతో ఎన్నుకోబడ్డ సర్పంచ్లకు పూర్తిగా అధికారాలు ఉండాలి. కేంద్రం ద్వారా వచ్చే నిధులు నేరుగా గ్రామ పంచాయతీ అంటే గల్లీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు అంటే ప్రప గ్రామ పంచాయతీ వరకు భారతదేశ కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామ పంచాయతీ వరకు నిధులు నేరుగా వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు చట్టాలు చేసి నేరుగా సర్పంచ్ గారికి పూర్తి అధికారులు ఇచ్చి గ్రామ పంచాయతీ సర్పంచ్కి అధికారులు ఇచ్చి స్థానిక ఎన్నికల ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కూడా పూర్తి అధికారులు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు ప్రజాస్వామ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఓటు హక్కు అనేది ప్రపంచంలో భారతదేశంలో గొప్ప ప్రజాస్వామ్య దేశం. మన ఓటు హక్కు కూడా పద్దెనిమిది సంవత్సరాలకే యువతకు ఉండాలని చెప్పేసి మరి ఆలోచన చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈరోజు వారు మన మధ్య లేకపోయినా కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఈరోజు వారు చేసినటువంటి సేవలు భారతదేశానికి మరవలేని. ఈరోజు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు ఏదైతే భారీ నీటి ధర ప్రాజెక్టులన్నీ కూడా భారతదేశంలో ప్రజలకు రైతాంగానికి దేవాలయాలు కానీ చెప్పి ఆ రోజు గొప్ప గొప్ప ప్రాజెక్టులు నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ అంత గొప్పగా ఆలోచన చేసినటువంటి నాయకత్వం వారి వారి యొక్క వంశం వారి యొక్క వంశపరపరంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో అని ఈరోజు రాజీవ్ గాంధీ గారి యువతకు ఆదర్శంగా కంప్యూటర్ వ్యవస్థ ఆధునికమైనటువంటి ప్రపంచం ధీటుగా భారతదేశం ఉండే విధంగా మన ఇంత గొప్పగా పెడుతున్నటువంటి ఈ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు అండగా ఉండే విధంగా ఆ రాజీవ్ గాంధీ గారి యొక్క సేవలు మరవలేని అని మనస్ఫూర్తిగా గుర్తుకు తెచ్చుకుంటూ మరొక్కసారి జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ మరియు అనుబంధ మహిళా కాంగ్రెస్ అందరి పక్షాన మా కార్యకర్తల పక్షాన మరొక్కసారి గారు ఘనంగా నివాళులర్పిస్తున్నాం.